హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం టమాటా రసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను హైబ్రిడ్ టమాటాలు వాడుతున్నానండి. ఈరోజు టమాటాలని కట్ చేసి ఒక బౌల్లో యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకున్నానండి. నాటు టమాటాలు అయితే చింతపండు అవసరం లేదండి, హైబ్రిడ్ వాటికి కంపల్సరీ వాడాలి. టమాటాలు చింతపండు రసం వేసుకున్నాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. టమాటో అంతా మెత్తబడిపోయి ఉడికిందాక ఉడికించుకోవాలి మూత పెట్టి. నెక్స్ట్ నేను రోల్ తీసుకున్నానండి. ఇందులోకి 5-6 వెల్లిపాయలు యాడ్ చేశానండి. తొక్కుతో పాటే యాడ్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేశానండి. ఇంకొక 1 స్పూన్ మిరియాలు యాడ్ చేశానండి. కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి మనం. మిరియాలు, వెల్లిపాయ, జీలకర్ర అంతా కూడా మరీ మెత్తగా అవసరం లేదండి, కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల రసంలో ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా దంచుకున్నానో మీరు. కచ్చా పచ్చగానే దంచుకొని పక్కన పెట్టుకున్నానండి. నేను ఒకసారి టమాటాలని చెక్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడొచ్చు టమాటాలు ఉడికిపోయాయండి, స్కిన్ అంతా ఊడిపోయేలాగా. నెక్స్ట్ నేను ఒక బౌల్ తీసుకొని టమాటాలు ఉడికిన రసాన్ని ఒక బౌల్లో స్ట్రైన్ చేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటే మనం టమాటా పల్పు తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. స్ట్రైన్ చేసుకున్న టమాటాని ఒక బౌల్లో యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని చేత్తోనే బాగా నలుపుకుంటూ పల్పు తీసుకుంటున్నానండి. మిక్సీ వేసుకునే వాళ్ళు మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను చేత్తోనే చేసుకున్నానండి. పల్పు లేకుండా రసం చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా చేసుకున్నానో మీరు. టమాటా పల్పు తగిలితే పిల్లలు తినరని అలా తీసి పెట్టుకున్నానండి నేను. ఇక్కడ చూడొచ్చండి, నేను చిక్కగా టమాటా రసాన్ని చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ తాలింపుకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఇందులోకి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేశానండి. 2 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేశాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలండి తాలింపు గింజల్ని మనం. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ ఇంగువ యాడ్ చేశానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. టమాటా రసం అంతా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి రసం అంతా బాగా కలుపుకోవాలండి తాలింపులో. ఇందాక మనం దంచుకొని ఉంచుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. మిరియాలు, జీలకర్ర, వెల్లిపాయ పేస్ట్ని అంతా వేసుకున్నానండి. అంతా వేసుకొని రసాన్ని బాగా కలుపుకోవాలి మనం ఒకసారి. నెక్స్ట్ రసంలోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. 2 పచ్చిమిరపకాయ చీలికలు కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని మనం ఒక పొంగు వచ్చిందాక ఉడికించుకోవాలండి రసాన్ని.
నేను మధ్యలో చెక్ చేసుకుంటున్నానండి. నా రసం మరిగిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఆల్రెడీ మనం కారం కోసం మిరియాలు, పచ్చిమిర్చి వాడాం కదండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి ఫ్లేవర్ కోసం. ఇలా ఒక హాఫ్ స్పూను కారం కూడా యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక పొంగు వచ్చిందాక మరిగించుకోవాలండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ రసాన్ని చెక్ చేసుకుంటున్నానండి. నా రసం మరిగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర యాడ్ చేసుకొని హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటా రసం రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.